ప్రభైన దేవ, సర్వోన్నతుడా, సృష్టికర్తవైన దేవ, నీకు స్తోత్రములు. నన్ను సృజించిన దేవా, నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లలను, మా బంధుమిత్రాదులందరినీ కూడా ఈ దినమంతయు కాచి కాపాడి ఈ రాత్రి వేళ మమ్మల్ని ప్రార్థనా సమయంలో చేర్చావు. మా ప్రభా, నీకు స్తోత్రములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాను. మా తండ్రి దేవా, అద్భుత రీతిగా ఈ దినము పరిశుద్ధ దినం, పునరుత్థాన దినంలో మేము ఆరాధనలో నిన్ను ఆరాధించి చక్కగా వాక్యం విని ఉన్నాము. మా ప్రభా తండ్రి, వాక్యంతో మీరు మమ్మల్ని నింపి ఉన్నారు. ప్రభా, నీ యొక్క సమాధానము, నీ యొక్క శాంతి మాకు ఇచ్చి ఉన్నారు. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు అనేకమైన వాగ్దానములతో మమ్మల్ని అనుదినము కూడా నడిపిస్తూ ఉన్నావు తండ్రి. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఈ రాత్రి వేళ మేము చదువుతున్నటువంటి ఈ భాగంలో ప్రభా, 18వ కీర్తనలో 43వ వచనంలో, ప్రజలు చేయు కలహములలో పడకుండా నీవు నన్ను విడిపించితివి, నన్ను అన్యజనులకు అధికారిగా చేసితివి, నేను ఎరుగని ప్రజలు నన్ను సేవించెదరు అని దావీదు చేస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప ప్రార్థన, ఈ యొక్క గొప్ప స్తుతి, దాన్ని బట్టి నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు మమ్ములను కూడా అదేవిధంగా కాపాడగలిగిన దేవుడు ప్రభా. మేము ప్రజలు చేయు కలహములలో పడకుండా తండ్రి, కలహములు అంటే అనేకమైన భేదాభిప్రాయాలు కావచ్చు, పోరాటాలు కావచ్చు, పోట్లాటలు కావచ్చు, ఏవైనా తండ్రి వాటి నుంచి నీవు మమ్మల్ని విడిపించే దేవుడు అయినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, అన్యజనులకు అధికారిగా చేసే దేవుడవు. అవును తండ్రి, ఈ లోకంలో మేము ఉన్నది మేము నిన్నెరగని జనుల మధ్యనే. అన్యజనులంటే నిన్నెరగని వారే కదా ప్రభా, అలాంటి వారి మధ్యనే మేమున్నాం. అయితే మీరు మమ్ములను వారికి అధికారిగా చేస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మమ్మల్ని మేమంటే ఎవరో తెలియని వారు కూడా తండ్రి మమ్మల్ని సేవిస్తున్నందుకై నీకు వందనములు. మా తండ్రి దయవా, మా యొక్క జీవితాలలో మేము నిన్ను మహిమపరిచే విధంగా జీవించడానికి మీరు కృప దయచేస్తున్నందుకు వందనములు. నిన్ను బయలుపరిచే విధంగా, నిన్ను మహిమపరిచే విధంగా మేము జీవించగలుగుతున్నందుకు వందనములు. ఆ విధంగా జీవించడానికి మీరు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. పగలంతయు కూడా మమ్మల్ని కాపాడారు తండ్రి. ఈ దినమంతయు నాయన మేము ఎంతో విశ్రాంతిగా గడిపినందుకు నీకు స్తోత్రములు. మా తండ్రి, ఎవరైనా తండ్రి కష్టములలో ఇబ్బందులలో ఉన్నట్లయితే అలాంటి వారిని అందరినీ కూడా మీరు కాచి రక్షించినారని నమ్ముతున్నాము ప్రభా. అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తినామని నమ్ముతున్నాము ప్రభా. తండ్రి, ఇంకనూ అనారోగ్యంతోనూ మరి క్రిటికల్ కండిషన్స్లోనూ ఎవరైనా ఉన్నట్లయితే ప్రభా వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే నాయన మరి సర్జరీలో గుండా అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారో వారందరినీ కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. కుటుంబంలో నాయన శాంతిని అనుగ్రహించండి. ఆర్థిక సమస్యల నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. బాధపడుతున్నటువంటి ఆ రోగగ్రస్తులైనటువంటి వారికి కావలసిన ధైర్యమును మీరు అనుగ్రహించండి ప్రభా. నమ్మకమును, నిరీక్షణను వారికి అనుగ్రహించి నీవు తప్పకుండా స్వస్థపరుస్తావని తండ్రి, స్వస్థపరిచే దేవుడు నీవే అనే విశ్వాసాన్ని కలిగించి ప్రభా వారికి నీ యొక్క కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి అనేకమైన మేలులను బట్టి నీకు వందనములు ప్రభానైనా. ఎవరైనా మరి యాక్సిడెంట్లో గురైన వారు ఉన్నట్లయితేనైనా వారికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ త్వరగా దొరుకున్నట్లుగానైనా అన్ని విధాలా వారిని లేవనెత్తి సంపూర్ణమైన ఆరోగ్యంతో నిలపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఉద్యోగముల నిమిత్తము నిరుత్సాహంతో నిరాశతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారికి తప్పకుండా ఒక మంచి ఉద్యోగం దొరుకుతుందనే ఆశతో వారు ఎదురు చూసినట్లుగా వారికి కావాల్సినటువంటి నిరీక్షణను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ యొక్క కృపచేతనేనైనా ప్రతి ఒక్కరిని తండ్రి మరి నడిపిస్తున్నావు. కృంగుదలకు ఎవ్వరు కూడా గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. తను వివాహ ప్రయత్నం చేస్తూ ఇంకా కుదరలేదని ఎంతగానో దిగులు పడుతున్నటువంటి వారు తండ్రి, వారికి ఒక చక్కటి సంబంధం స్థిరపరచమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, మీరు మరి ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు. ఏ ఒక్కరు కూడా నాయన ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయాన్ని మీరు ఏర్పాటు చేస్తారు కనుక ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఆ ధైర్యంతో విశ్వాసంతో నీపైన ఆధారపడి తండ్రి ఎదురు చూడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, సంతానం కొరకు ఎంతోమంది నాయన ఎదురు చూస్తూ నీ వైపు చూస్తుంటుండగా అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆశీర్వదించండి. మా తండ్రి దేవా, వారిలో ఉన్నటువంటి లోపములను సవరించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టమని, చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరికీ సంతోషం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, అప్పుల బాధతో ఉన్నటువంటి వాళ్ళను దయచేసి లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ఎలీషా దగ్గర తండ్రి, ప్రవక్త దగ్గర ఒక విధవరాలు వచ్చి అడిగినప్పుడు తండ్రి మరి ప్రవక్త ఒక మార్గం చూపించాడు. అలాగా తండ్రి వాళ్ళకి కూడా ఒక మార్గమును నీవు చూపించు తండ్రి. మా ప్రభా తండ్రి, వారు తప్పకుండా వారి యొక్క అప్పులు తీర్చుకొని ప్రభా సంతోషంగా సమాధానంతో నిన్ను ఆరాధించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆర్థికమైన ఇబ్బందులు కలిగినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి తండ్రి, వారికి సహాయం చేయండి దేవా. మా ప్రభా, మా తండ్రి, ఇంకా ఇండ్లు అమ్మకానికి పెట్టి అమ్ముడు పోక ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళను మీరు దీవించి తండ్రి వాళ్ళ విషయంలో కూడా మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి ఇంకేమైనా ఫండ్స్ రిలీజ్ కాకుండా ఉన్నట్లయితే తండ్రి త్వరగా అవి రిలీజ్ అవునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా కుటుంబాలలో ఐక్యత లేక ఎంతో విభేదాలతో ప్రభా ఇంట్లో నాయన ఉన్నప్పటికీ కూడా నాయన ఎంతో మరి ఎడముఖం పెడముఖంగా ఉంటూ ప్రభా భయంకరమైన వేదనకు గురవుతున్నారేమో. మనస్పర్ధలతో ఉన్నట్లయితేనైనా కుటుంబంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, పిల్లలకు ఒక కాన్ఫిడెన్స్ ఉండదు ప్రభా. పిల్లలు ఎంతో ఇబ్బంది పడతారు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు తండ్రి ప్రభా. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు లేవనెత్తండి ప్రభా. మీరు తండ్రి ఆ ఇంటికి నైనా సెంటర్గా ఉండమని ప్రార్థిస్తున్నాము ప్రభా. క్రీస్తు అనే పునాది మీద వారు ఇల్లు కట్టుకున్నట్లుగా కృప చూపించండి ప్రభా. వారి హృదయాలలో మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అదేవిధంగా తండ్రి ఈ రాత్రి వేళ ఎవరెవరైతేనైనా రక్షణ లేక ఉన్నారో అలాంటి వారితో మీరు మాట్లాడండి, వారిని తాకండి ప్రభా. వాళ్ళలో మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారి హృదయాలలో నైనా మరి మీరు వారి హృదయాలలో మూసుకుపోయినటువంటి ఆ తలుపులను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మనోనేత్రాలను తెరవండి, మరి నీ శిలువ యాగాన్ని గుర్తించగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి మీరు తప్ప ఎవరు కూడా చేయలేరు నాయన. మారు మనసు ఇవ్వగలిగిన దేవుడు మీరే. రాతి గుండెను తీసివేసి మాంసం గుండె పెట్టగలిగిన వారు మీరే మా తండ్రి నాయన. ప్రతి ఒక్కరూ నాయన నీ కట్టడలను అంగీకరించగలిగి ఆ విధంగా జీవించగలిగే ఆ యొక్క పరిస్థితిని కల్పించగలిగిన శక్తివంతులు మీరే తండ్రి. దేవా సహాయం చేయమని వేడుకుంటున్నాము మా తండ్రి దేవా. దుర్వ్యసనాలకు బానిసలై ఎంతగానో దుఃఖిస్తున్నటువంటి వారు తండ్రి, బయటపడలేక బాధపడుతున్నటువంటి వారు, వాళ్ళను గురించి తండ్రి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు మా ప్రభా. ఆ కుటుంబాలలో కూడా శాంతి ఉండదు మా తండ్రి. మీరు కృప చూపించి ఆ పరిస్థితిని అంతటిని తీసివేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని నైనా ఆ బానిసత్వం నుంచి విడుదల, బంధకాల నుంచి విడుదల దయచేయమని బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తుతి, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తున్నాం ప్రభా. మరి తండ్రి మీరు మేము అలసిపోయినటువంటి మా శరీరాలను మేము మరి పడకల మీదకి చేరుస్తున్నాము తండ్రి ప్రభా. మేము నిద్రించడానికి ఉపక్రమిస్తుండగా తండ్రి మీరు మాకు తోడైండి నాయన, మమ్మల్ని నడిపించమని, మరి మాకు కావాల్సినటువంటి క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
I come before you with a grateful heart. Thank you for guiding.
ఈ దినమంతా మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి, నీవు మా పైన కుమ్మరించినటువంటి దీవెనలను బట్టి నీకు వందనాలు. మేము నిద్రిస్తుండగా మా కళ్ళు మూసుకొని ఉన్నప్పుడు మేము నీకు మమ్మల్ని మేము అప్పగించుకోవడానికి తండ్రి మాకున్నటువంటి చింతలు సమస్తమును నీకు అప్పగించుకోవడానికి సహాయం చేయండి తండ్రి ప్రభా. సమస్త జ్ఞానమునకు మించినటువంటి దేవుని సమాధానం మా హృదయములకు తండ్రి మా తలంపులకు కావాలన్నట్లుగా సహాయం చేయండి మా ప్రభా. మాలో ఉన్నటువంటి ప్రతి టెన్షను, ప్రెషరు సమస్తం కూడా తొలగించి మమ్మల్ని నీ ప్రొటెక్షన్లోనికి తీసుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా పిల్లలను, మా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని కూడా మా ప్రభా నీ కాపుదలలో, నీ యొక్క దేవదూతల కంచె కాపుదల వేసి తండ్రి మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ అపాయం రాకుండా, ఆకస్మిక ప్రమాదం కలగకుండా, ఆకస్మిక అనారోగ్యం కలగకుండా మమ్మలను కాపాడండి. వృద్ధులు ఉన్నట్లయితేనైనా ప్రభా కుటుంబంలో అలాంటి వారికి కూడా కావాల్సిన ప్రశాంతమైనటువంటి జీవితము, ప్రశాంతమైన పరిస్థితి కల్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన కలిసి నిన్ను ఆరాధించి, వ్యక్తిగతంగా కూడా నిన్ను ఆరాధించుకొని వారు నిద్రకు ఉపక్రమిస్తుండగా మీరు తోడుగా ఉండమని, రాత్రి వేళ ఎలాంటి దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురు కాట్ల వల్ల కానీ, ఎలాంటి అపాయములు కలగకుండా తండ్రి మమ్మల్ని కాపాడి, దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడి, ప్రశాంతమైన నిద్రను మాకు అనుగ్రహించి మేము తండ్రి సుఖంగా నిద్రించి మరి వేకువనే లేచి నిన్ను స్తుతించి తండ్రి రేపటి దినాన మేము చేయవలసిన కార్యక్రమాలన్నిటికీ కూడా త్వర త్వరగా సిద్ధపడుటకు సహాయం చేయమని మా తండ్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ, ఈ రాత్రి మా ఆత్మలను నీ చేతికి అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.